Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి methi pulav, దాంట్లోకి ఎంతో టేస్టీగా ఉండేటటువంటి aloo kurma. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఫస్ట్ రెసిపీగా aloo kurma చేసి చూపిస్తాను.
ఫస్ట్ నేను ఇక్కడ 3 బంగాళదుంపలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగేసి ఉడికించి పెట్టుకున్నాను. చూడండి, బాగా ఉడికాయి. ఇలా ఉడికిన బంగాళదుంపలకి ఈ పైన తొక్క మొత్తం తీసేసేయండి. అన్ని బంగాళదుంపలకి ఇలా తొక్క తీసుకొని వీటిని ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే కర్రీలో వేసినప్పుడు మీకు బాగా ఎక్కువగా చిదిరిపోతాయండి. అలా కాకుండా ఇలా మీడియం ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాగనివ్వండి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో 1 ఇంచు చెక్క, ఒక యాలుక్కాయి, 2 లవంగాలు వేసుకొని వీటిల్ని లైట్గా వేయించండి. ఇవి కాస్త వేగిన తర్వాత మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి వేయించండి. ఉల్లిపాయ ముక్కలు మనకి కొద్దిగా మెత్తబడితే సరిపోతుందండి, మరీ ఎక్కువ కలర్ వచ్చేంత వరకు వేగాల్సిన అవసరం లేదు. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడే దీంట్లో 2 లేదా 3 పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత దీంట్లో మీ రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత దీంట్లో 3 లేదా 4 టేబుల్ స్పూన్ల దాకా పెరుగు వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి పెరుగు పూర్తిగా కలిసిపోయేంత వరకు కలపండి. ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లోనే పెట్టి కలపాలండి పెరుగుని, లేకపోతే పెరుగు విరిగిపోయినట్లు అయిపోతుంది. అలాగే పెరుగు కూడా మరీ ఎక్కువ పుల్లగా లేకుండా చూసుకోండి. ఇప్పుడు పెరుగు అనేది ఇలా పూర్తిగా కలిసిపోయిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ కారం వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేయండి, 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోండి. ఈ ధనియాల పొడి కూడా వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. ఇప్పుడు చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇలా వచ్చేంత వరకు కలుపుతూ వేయించండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనం ముందుగా ఉడికించి ముక్కలు చేసి పెట్టుకున్న ఈ బంగాళదుంప ముక్కలన్నింటినీ వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. ఇలా కలుపుకునేటప్పుడే ఒకసారి టేస్ట్ చూసుకొని మీకు ఉప్పు కారం ఏదైనా సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా వేసుకొని కలుపుకోండి. నాకు ఉప్పు సరిపోలేదండి, కొద్దిగా వేసి కలుపుతున్నాను. ఇలా పూర్తిగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో 1 గ్లాస్ నీళ్లు పోస్తున్నానండి. ఈ గ్లాస్ తోటి 1 గ్లాస్ నీళ్లు పోసాను. నీళ్లు కూడా పోసి ఒకసారి కలిపేసి ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా కొద్దిగా చిక్కబడిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోండి. దీంట్లోనే 1 టీ స్పూన్ దాకా కసూరి మేతి తీసుకొని ఇలా నలిపి వేసుకోండి. కొంచెం పెనం మీద వేసి వేడి చేస్తే మీకు ఈ విధంగా పొడి పొడిగా అయిపోతుందండి నలిపితే. ఈ కసూరి మేతిని కూడా వేసుకొని మొత్తం బాగా కలిపేసి
ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇంకొకటి లేదా 2 నిమిషాలు ఉడికించండి, సరిపోతుంది.
ఇప్పుడు చూడండి, ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించి మూత తీసి చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. మరి ఎక్కువ చిక్కగా వచ్చేటట్టు ఉడికించుకున్నారంటే ఆరేటప్పటికే మరీ గట్టిగా అయిపోతుంది. ఈ విధంగా కాస్త పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా రెడీ అయిన తర్వాత దీంట్లో లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని మొత్తం బాగా కలిపేసుకుంటే aloo kurma రెడీ.
ఇలా చేసుకున్న ఆలూ కుర్మాని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ఆలూ కుర్మాలోకి మంచి టేస్టీగా ఉండేటటువంటి methi pulav ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ మేతి మటర్ pulav చేసుకోవడానికి ఫస్ట్ ఒక గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకొని రైస్లో తగినన్ని నీళ్లు పోసుకొని ఒక 2 సార్లు నీట్గా కడగండి. ఈ బాస్మతి రైస్ పాత రైస్ తీసుకున్నారనుకోండి, మీకు రైస్ పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఈ రైస్ని నీళ్లు పోసి 2 సార్లు కడిగిన తర్వాత ఈ రైస్ మునిగేంత వరకు మళ్ళీ నీళ్లు పోసుకొని మూత పెట్టేసి 10 లేదా 15 నిమిషాలు నాననివ్వండి. నేను ఇక్కడ కుక్కర్లో చేసుకుంటున్నాను కాబట్టి ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటున్నాను. అదే మీరు మామూలు ప్యాన్లో చేసుకునే పని అయితే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి రైస్ని. ఇప్పుడు కుక్కర్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాగిన తర్వాత ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే 1 ఇంచు చెక్క, మరాఠీ మొగ్గ 1, బండ పువ్వు కొద్దిగా, అనాస పువ్వు 1, 4 లవంగాలు, 3 యాలకులు వేసి ఫస్ట్ వీటిని వేయించండి మసాలా దినుసుల్ని. ఈ మసాలా దినుసులన్నీ వేగిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాను. 4 లేదా 5 పచ్చిమిర్చి తీసుకోండి. 1 ఇంచు అల్లము, ఒక 5 వెల్లుల్లి రెమ్మలు తీసుకొని అన్నీ కలిపి కచ్చపచ్చగా దంచుకొని ఇలా ఆయిల్లో వేసుకొని బాగా వేగనివ్వండి. ఆ పచ్చి వాసన అంతా పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ అనేది బాగా వేగిన తర్వాత దీంట్లో ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న మెంతుకూరను వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బాగా వేయించుకోండి. మెంతుకూర బాగా వేగాలి ఆయిల్లో, అప్పుడే మీకు చేదు లేకుండా టేస్ట్ బాగుంటుంది, కమ్మటి వాసన కూడా వస్తుంది. మెంతుకూర సరిగా వేగలేదు అంటే లైట్గా చేదు అనిపించి టేస్ట్ అంత బాగుండదు, అందుకని బాగా వేయించండి మెంతుకూరని. ఇప్పుడు చూడండి, మెంతికూర బాగా వేగింది కదా, లైట్గా ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది కదా. ఇలా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు కూడా కాస్త మెత్తబడేంత వరకు అంటే ఒక 2 నిమిషాలు వేగనివ్వండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడే దీంట్లో 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి వేయించుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా మెత్తబడి వేగాయి చూడండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు బాగా పండిన టమాటాని ఒకటి వేసుకొని ఈ టమాటా ముక్కలు కూడా బాగా మెత్తగా మగ్గిపోయేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా బాగా వేగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకొని కలుపుకోండి. మీరు కావాలంటే దీంట్లో కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం మసాలా దినుసులు అన్నీ వేసాము, మళ్ళీ మసాలా ఫ్లేవర్ ఎందుకని నేను వేయడం లేదు. మీకు ఇష్టం ఉంటే ఒక పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి కూడా వేసుకోండి. మీకు ఇంకా స్పైసీగా బాగా కారంగా ఉండాలి pulao అనుకుంటే 1 టీ స్పూన్ దాకా కారం కూడా వేసుకోండి. ఆల్రెడీ నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం వేయడం లేదు.
ఇప్పుడు ఈ ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసి బాగా కలిపిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ మొత్తాన్ని కుక్కర్లో వేసుకోవాలి. మనం ఈ రైస్లో పోసుకున్న నీళ్లు తీసేసి ఓన్లీ రైస్ మాత్రమే వేసుకోండి. ఈ రైస్ వేసుకున్న తర్వాత దీంట్లో హాఫ్ కప్పు దాకా నేను ఫ్రోజన్ గ్రీన్ పీస్ వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు నేను నీళ్లు పోసుకుంటున్నానండి. ఫస్ట్ 1.5 గ్లాస్ నీళ్లు పోస్తున్నాను. నీళ్లు పోసిన తర్వాత ఒక హాఫ్ గ్లాసు కొబ్బరి పాలు పోసుకుంటున్నాను. కొబ్బరి పాలు పోయడం వల్ల టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర కొబ్బరి పాలు లేకపోతే మామూలు నీళ్లు 2 గ్లాసులు పోసుకోండి. నేను హాఫ్ గ్లాస్ కొబ్బరి పాలు, 1.5 గ్లాసు నీళ్లు, మొత్తం కలిపి 2 గ్లాసులు అయ్యాయి కదా. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోండి. మీకు కావాలంటే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని ఇలా పైనుంచి వేసి కలుపుకున్నా బాగుంటుందండి. నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను నెయ్యి వేయడం లేదు. ఇలా కలిపిన తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి రెండే రెండు విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు 2 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. పర్ఫెక్ట్గా ఉడికింది కదా. ఇది బాగా వేడి మీద ఉన్నప్పుడు కుక్కర్లో చేసినప్పుడు ఏమవుతుందంటే లైట్గా మనకి ముద్దగా అనిపిస్తుందండి. లైట్గా కొద్దిగా ఆరింది అనుకున్న తర్వాత పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా చేసుకున్న ఈ పులావ్లోకి మనం ముందుగా చేసుకున్న aloo kurma వేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుందండి రెండింటి కాంబినేషన్. ఒక్కసారి ఇంట్లో మీరు ట్రై చేయండి.